హలో అండి అందరికీ. ఈరోజు కాకినాడలో భావనారాయణ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ మీ అందరికీ చూపించబోతున్నాను. ఆ వీడియో చూసి మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి.
భావనారాయణ స్వామి దర్శనం చేసుకోవాలి అంటే ఫస్ట్ సర్పవరం జంక్షన్ వెళ్ళాలి. ఈ సర్పవరం జంక్షన్ ఎటువైపు అంటే పిఠాపురం సైడ్ వెళ్ళే రోడ్లో అయితే ఉంటుందన్నమాట. సర్పవరం జంక్షన్కి లెఫ్ట్లో మనకి ఒక ఆర్చ్ కనిపిస్తుందండి. ఆర్చ్ పైన భావనారాయణ స్వామి టెంపుల్ ఎలా వెళ్ళాలి అనేది అయితే ఇక్కడి నుంచి అయితే మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇదే అనమాట ఆర్చ్. ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకి ఈ భావనారాయణ స్వామి టెంపుల్ వచ్చేసి 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుందండి. ఈ ఊరికి సర్పవరం అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఇది ఒక పురాణ గాథ అయితే ఉందంటండి ఈ టెంపుల్కి. కశ్యప ప్రజాపతి భార్యలు ఇద్దరు ఉండేవారంట, వినత, కద్రువ. వినతకి అనురుడు, గరుత్మంతుడు పుడతారంట. కద్రువకి మాత్రం 1000 మంది సర్పజాతి కుమారులు పుడతారంట. అయితే ఈ వినత కద్రువలు ఒక పందెం వేసుకుంటారంటండి. ఆ పందెం ఏంటి అంటే, ఎవరైతే ఆ పందెంలో ఓడిపోతారో వాళ్ళ దాస్యం చేయాలని ఈ పందెం అయితే వేసుకుంటారంటండి. ఈ పందెంలో తన యొక్క సవితిని ఓడించమని కద్రువ తమ కుమారుల్ని అడుగుతుందంట. అడిగినప్పుడు కద్రువ కుమారులు ఆ విధంగా చెయ్యం, అది అధర్మమని చెప్తారంట. అయితే మీరు ఈ పని చేసి పెట్టరు కాబట్టి నేను ఈ పందెంలో ఓడిపోతా, మీరు నాకు సహాయం చేయట్లేదు కాబట్టి ఆ తర్వాత జన్మేజయ మహారాజు చేసే ఆ యాగంలో పడి మీరంతా మరణిస్తారు అని చెప్తుందంట. అలా చెప్పినప్పుడు వీళ్ళంతా భయపడిపోతారంట. అదే సమయంలో కశ్యప ప్రజాపతి బ్రహ్మను కలిసినప్పుడు వీళ్ళంతా మంచివాళ్ళు కాబట్టి వీళ్ళకి ఏమీ జరగదు అని కూడా చెప్తారంట. అయితే ఆ సర్పాల్లో అనంతుడు అనేటువంటి ఒక సర్పం మాత్రం విష్ణువు కోసం ప్రార్థిస్తూ ఉండగా కొన్ని ప్లేసులకైతే తిరుగుతూ ఉండేవాడంట. అప్పుడు ఈ సర్పవరం అనే ప్రాంతానికి అనంతుడు చేరుకున్నాడంట. చేరుకుని ఇక్కడ విష్ణు దర్శనం చేసుకున్నాడంట. సర్పం వరం పొందింది కాబట్టే సర్పవరం అని ఈ ఊరికి పేరు వచ్చింది. పురాతనమైన ఆలయం శ్రీ భావనారాయణ స్వామి రాజ్యలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామి క్షేత్రం. మనకి తెలుగు రాష్ట్రాల్లో భావనారాయణ స్వామి ఆలయాలు పంచ భావనారాయణ క్షేత్రాలు పొన్నూరు, బాపట్ల, నరసరావుపేట, భావదేవరపల్లి, సర్పవరం. ఈ అన్నిటిలో కన్నా సర్పవరం చాలా శక్తివంతమైన టెంపుల్ అని చెప్తూ ఉంటారు. ఎందుకు అంటే ఇక్కడ నారద మహాముని వారు ఈ క్షేత్రంలో తపస్సు ఆచరించి మహావిష్ణువు గరుడ వాహనం మీద కూర్చుని దర్శనమిచ్చారంట. ఇక్కడ స్వయంభూ శ్రీ పాతాళ భావనారాయణ స్వామి సన్నిధి. ఆ తరువాత లక్ష్మీ సమేత దర్శనం కాలేదని విశేషంగా గరుడ వాహనం మీద కూర్చుని దర్శనం అయితే అయ్యిందంట అని చెప్తూ ఉంటారు. ఇక్కడ నారద మహాముని వారు లక్ష్మీ సమేతంగా కూడా దర్శించుకోవాలని కోరుకుని రాజ్యలక్ష్మీ సమేత అమ్మవారిని దర్శనం మనసులో ధ్యానం చేసుకుని నారద మహాముని వారు స్వయంగా ఆయన చేతుల మీదుగా రాజ్యలక్ష్మి భావనారాయణ స్వామిని ప్రతిష్ఠించారని ఇక్కడ చెప్తూ ఉంటారనమాట. త్రికరణ శుద్ధిగా ఎవరైనా ఈ క్షేత్రంలో భావనారాయణ స్వామి నామజపాన్ని స్మరిస్తే కనుక మనం ఈ టెంపుల్లోకి అడుగు పెట్టగానే ఆ స్వామి మన మనసులో ఉన్న కోరిక ముందే గ్రహించి ఆ కోరిక ధర్మబద్ధమైనది అంటే కనుక అది తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ నమ్మకం అన్నమాట. ఈ క్షేత్రాన్ని దేవతలు కట్టించారని చెప్తూ ఉంటారనమాట. ఈ క్షేత్రం వెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆదిశేషు అంశ అయిన అనంత ఒక సర్పం వచ్చి శ్రీ భావనారాయణ స్వామి నామజపం చేసుకుంటే ఆ సర్పానికి శ్రీ భావనారాయణ స్వామి వరమిచ్చారని, భావనారాయణ స్వామి వెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా సర్పం వరం పొందింది కాబట్టి ఈ ఊరిని సర్పవరం అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. ఇది స్వయంభూ క్షేత్రం అండి. ఇక్కడ ఎవరైనా కుదిరితే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట టెంపుల్ కూడా. మనకి లోపలైతే వీడియో తీయటానికి లేదండి, చుట్టూ మాత్రం మనం వీడియో అయితే తీసుకోవచ్చు. లోపల మాత్రం కెమెరా ఎలో లేదనమాట. చుట్టూ కూడా చిన్న చిన్న గుళ్ళు ఉంటాయన్నమాట. ఆంజనేయుల స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, ఇలా చిన్న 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 గుళ్ళు కూడా ఉంటాయన్నమాట. లోపల మాత్రం మేము వెళ్ళి దర్శనం చేసుకున్నాం. స్వామిని అయితే అసలు రెండు కళ్ళు సరిపోవు అనమాట చూడటానికి, అంత అందంగా ఉంటారు స్వామి అయితే. నేనైతే ఆ స్వామివారిని మీరు అందరూ చూస్తారని చెప్పేసి గూగుల్లో ఉన్న ఫోటో అయితే నేను మీ అందరికీ చూపిస్తానన్నమాట. నార్మల్గా అయితే కెమెరా ఎలా లేదు కాబట్టి చుట్టూ ఉన్న టెంపుల్ని అయితే చూపిస్తానన్నమాట. ఇది ఎప్పుడో దేవతలు కట్టించిన టెంపుల్ కదా, చూస్తేనే అర్థమవుతుంది కదా. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎవరికైనా దగ్గరగా ఉంటే కనుక ఒకసారి ఈ టెంపుల్ని అయితే దర్శనం చేసుకోండి. చాలా పవర్ఫుల్ టెంపుల్ అని కూడా చెప్తూ ఉంటారనమాట. నేనైతే మొన్న సమ్మర్లో వెళ్ళాను, అప్పటి నుంచి వీడియో చేద్దామంటే అవ్వలేదన్నమాట. ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇదైతే ఎంట్రన్స్ అనమాట అండి. ఇక్కడ నుంచి కెమెరా ఎలా లేదనమాట. చూసారు కదా, ఇదంతా కూడా దేవతలు కట్టించారంట. ఇంత బాగా ఉన్న గుడి ఇప్పట్లో ఎక్కడుంది చెప్పండి.
నారాయణాచ్యుత దామోదర అనిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర అనిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాశ్రయ దేశ నమో నమో. దామోదర అనిరుద్ధ దైవ పుండరీ పురుషోత్తమా పుండరీకాక్ష శ్రీ హరి సంకర్షణ అధోక్షజ పురుషోత్తమా పుండరీకాక్ష శ్రీ హరి సంకర్షణ అధోక్షజ నరసింహ హృషీకేశ నరధర త్రివిక్రమ.